ఏదైనా మనం ప్రపోజ్ చేసినప్పుడు దాని వెనకతల నేను స్వార్థంతో దీన్ని చేస్తున్నానా, లేకపోతే అవతల వారి యొక్క క్షేమాభివృద్ధి కొరకు నేను ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నానా? అది చాలా ప్రాముఖ్యమైనది. ఏంటి ఇప్పుడు మ్యారేజెస్ ఇట్లాంటివి మనం సెటిల్ చేసేటప్పుడు ఎట్లా పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు, అవతల వాళ్ళ వలన మనకి ఏమి లాభం అవుతుంది. పెళ్లి కొడుకు ఏం ఆలోచన చేస్తాడు, అవతల అమ్మాయి వలన నాకేం లాభం అవుతుంది. పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు, అవతలోడి వలన మాకేమి ఇది అవుతుంది, ఇది ఉందా అది ఉందా, ఇవన్నీ చూసుకుంది. ప్రపోజల్ మంచిదే, కానీ అవతల ఆ అబ్బాయికి మంచిది, ఈ అబ్బాయి అమ్మాయికి మంచిది అని ఆలోచన చేసి ప్రపోజ్ చేయడం మంచిదే. లేకపోతే అబ్బాయి అమ్మాయి ఆ ప్రపోజ్ ఆ విధంగా ఆలోచన అంతే తప్ప నాకే లాభం అని కాకుండా అవతల వారికి ఏమి లాభం, అవతల వారికి క్షేమమేనా. సో కాబట్టి పెళ్లి చూపులు ఎట్లా నాకు అవతల వాళ్ళు సూట్ అవుతారా లేదా అని కాదు వెళ్ళాల్సింది, అవతల వాళ్ళకి నేను సూట్ అవుతానా లేదా, అవతల వాళ్ళకి నేను సరిపోతానా లేదా అనే ఆలోచన. సో ఎప్పుడు కూడా అవతల వారి క్షేమాభివృద్ధి కోసం ఆలోచన. నయోమి చూడండి, రూతు యొక్క మేలు కొరకు తన యొక్క రైట్స్ని కంప్లీట్గా వదులుకుంటా ఉన్నది. సో కాబట్టి 3వ అధ్యాయం 9వ వచనం వచ్చేసరికి ఆమె అంది, ఇది నేను రూతు అను నీ దాసురాలిని, రూతు అంటా ఉంది, నీవు నాకు సమీప బంధుడవు గనుక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుము. నీవు నాకు సమీప బంధుడు గనుక నేను నీ దగ్గరకు వచ్చాను. యాక్చువల్గా ఆమెకి ఎట్లాంటి ఛాన్సెస్ ఉన్నాయో ఏదండి బోయేజే చెప్పాడు చూడండి 10వ వచనం, నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపకయుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. అంటే రూతు చాలామంది యవనస్తులు వివాహం చేసి, ఆమె యవనురాలు కాబట్టి యవనులైన వారిని ఎవరినైనా వివాహం చేసుకోవచ్చు, ఎవరినైనా ఆమె ఇష్టపడవచ్చు, ఆమెకు ఆప్షన్స్ ఉన్నాయి. ఆమెకు ఎన్నో ఆప్షన్స్ ఉన్నా నాకు సమీప బంధుడవు గనుక నేను నీ దగ్గరికి వచ్చాను అంటా ఉంది. ఎందుకు? నయోమికి అది మేలు గనక, కుటుంబానికి అది మేలు గనుక.